అండి. పిగ్మెంటేషన్ ఉన్న నల్ల మచ్చలు, మంగు ఏదున్నా ఇది ఒక్కటి వాడితే చాలండి. వన్ వీక్ వాడితే చాలు, మీ ఫేస్ చాలా గ్లో వచ్చేసి మచ్చలన్నీ వెళ్ళిపోతాయండి. ఇది పపాయ ఆకండి. ఎక్కడ దొరికినా అస్సలు వదిలిపెట్టకండి. చాలా ఔషధ గుణాలు ఉన్నాయి ఇందులోని. చూడండి, ఇది అలోవెరా అండి. ఇది న్యాచురల్గా మీరు వాడినా సరే, జెల్ అయినా దొరుకుతుంది, అది వాడినా సరే చాలా బాగా పనిచేస్తుందండి. వ్యాజిలిన్ అనేది తీసుకొని బాగా వేడి నీళ్ళు పెట్టుకొని అందులో వేసుకొని బాగా కరగబెట్టుకోవాలండి. కరగబెట్టుకున్న తర్వాత ఇందులో నిమ్మ నిమ్మ దబ్బ అనేది కోసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంతలోపు ఆకు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా మీ డార్క్నెస్ అంతా మాయమైపోతుందండి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్నగా తుంచుకొని నీట్గా శుభ్రంగా పెద్ద పెద్ద ఈకులు లేకుండా మిక్సీలో అయితే వేసాను. పెరుగు అయితే వేసుకుంటున్నానండి. నిమ్మ దబ్బ అనేది నేను అర్ధ చెప్ప అనేది పిండుకుంటున్నాను. అలోవెరా ఫ్రెష్గా ఉన్నా సరే, లేదంటే మీ దగ్గర దుకాణంలో దొరికే జెల్ అయినా సరే అండి, నాకు ఫ్రెష్గా దొరికింది కాబట్టి నేను ఫ్రెష్ది వేస్తున్నానండి. అలోవెరా అనేది చాలా మంచిదండి. ఎక్కడన్నా మనకు దెబ్బ తగిలినా కూడా అలోవెరా జెల్ అనేది రాసేస్తే ఆ మచ్చ అనేది ఏర్పడకుండా పోతుందండి. ఇది తోలుతో సహా వేయచ్చు, లేతది, చాలా మంచిదండి. చర్మం మీద ఏ మచ్చలు ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. అందులో చిటికెడు పసుపు కూడా వేసానండి. ఇవన్నీ నేను బాగా మిక్సీ పట్టుకుంటానండి. చాలా ఈజీగా స్ట్రైనర్ తీసుకొని ఈజీగా మనము వచ్చేస్తుందండి లిక్విడ్ అంతా. అది రాకపోదు, జల్లి జల్లిగా ఉంటుంది అనుకుంటే స్పూన్ తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రెష్ చేస్తే చాలు, తొందరగా లిక్విడ్ అంతా సపరేట్ అయిపోతుంది. తుక్కు తుక్కు అనేది సపరేట్ అయిపోయి లిక్విడ్ అనేది మనకు వచ్చేస్తుందండి. ఇదిగాన మనం వారం పది రోజులు అనేది పూసినామంటే మొండి మచ్చలు, మనకు మొటిమల మచ్చలు అన్నీ మాయమైపోతాయండి. ఇది వారము పది రోజులైనా బయట ఉంటుందండి. మనం శుభ్రంగా ఫేసు క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ అనేది అప్లై చేసుకొని మార్నింగ్ అయితే క్లీన్ చేసేసి నేను
వీడియోలో చూపించిన విధంగా నీట్గా అప్లై చేసుకొని ఆ తర్వాత ఫేస్ వాష్ చల్లనీళ్ళతో కడుక్కొని వ్యాజిలిన్ అనేది తీసుకున్నాం కదా, అప్పుడు వేడి చేసి కరగబెట్టుకున్నాం కదా, అందులో నిమ్మ చెక్కలు కలుపుకొని బాగా ఫేస్కు అప్లై చేస్తే చాలు. రెండు మూడు గంటలు అనేది ఎండలేకపోతే మీ పిగ్మెంటేషన్ మాయమైపోతుంది.